ఇది ప్రాచీన కాలంలోని మాట. అప్పుడు దేవతలకు అసురులకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. అది సాధారణమైన యుద్ధం కాదు. అది ఎలాంటి సంఘర్షణ అంటే ముల్లోకాలలో అలజడి సృష్టించింది. అసురుడు తన వద్ద ఉన్న శక్తివంతమైన మంత్రాలతో మరియు అద్భుతమైన అస్త్రశస్త్రాలతో దేవతలకి భారంగా మారసాగారు. దేవలోక రాజైన ఇంద్రుడు తన సేనను తీసుకుని చాలా ప్రయత్నించాడు. కానీ అసురుల శక్తి ఎంతగా ఉందంటే వారు మాటిమాటికి ఓడిపోతూ ఉన్నారు. దేవతలు ఓడిపోవడంతో మొత్తం బ్రహ్మాండంలో అరాచకం వ్యాపించింది. భూములు ఎండిపోతున్నాయి, నదులు కూడా ఎండిపోతున్నాయి. నలువైపులా అంధకారం వ్యాపించింది. హర్షముని తపస్సులో ఉన్నారు. ప్రజలేమో బాగా భయపడిపోయారు. దేవతలు వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకుని ఒక సభ ఏర్పాటు చేశారు. అందులో దేవతలు, బ్రహ్మ మరియు విష్ణు కూడా ఈ సమస్యకు పరిష్కారం కోసం ఒకతాటికి చేరారు. ఆ సభలో ఏం తేలిందంటే, ఈ స్థితిని చక్కదిద్దేందుకున్న ఒక అవకాశం శివుడి యొక్క సహాయం తీసుకోవడమే. శివుడు కైలాస పర్వతంలో ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. అసురుల్ని అంతమొందించేంత శక్తి శివుడి దగ్గర మాత్రమే ఉండేది. దేవతలు ఋషులు మునులతో పాటు కైలాస పర్వతానికి చేరుకున్నారు. వాళ్ళక్కడ చూసేసరికి శివుడు ధ్యానంలో లీనమై ఉన్నాడు. అతని ధ్యానం ఎంత లోతుగా ఉందంటే నలువైపులా శాంతి మరియు దైవత్వం కనిపిస్తూ ఉంది. అతని నలువైపులా ఒక అద్భుతమైన శక్తి ఆవహించి ఉంది మరియు అతని జడ నుండి గంగా ప్రవహిస్తూ ఉంది. ఇక దేవతలందరూ శివుడి కోసం ఆరాధించడం మొదలుపెట్టారు. గంటల పాటు నామాన్ని స్తుతిస్తూ ఉన్నారు. కానీ శివుడి తపస్సు భంగం కాలేదు. చివరికి దేవతలందరి బాధ పార్వతీమాత వింటుంది. తర్వాత ఆమె శివుడికి చెప్పే ప్రయత్నం చేసింది. దేవతల పరిస్థితి అస్సలు బాగాలేదని ఆమె శివుడికి చెప్పింది. కాబట్టి మీ అవసరం వాళ్లకు ఉంది అని చెప్పింది. శివుడు కళ్ళు తెరుచుకున్నాడు. తర్వాత అతని మూడో కన్నుతో ఒక ప్రకాశవంతమైన మెరుపు వస్తుంది. ఆయన కళ్ళలో కోపం ఉంది. ఎందుకంటే ఆయనకి బ్రహ్మాండంలో ఎక్కడో అసహనం కనిపించింది. నా ధ్యానాన్ని భంగం చేయడానికి గల కారణమేంటని ఆయన దేవతలతో అడుగుతాడు. ఇంద్రుడు తల వంచి సమాధానం చెప్తాడు. మహాదేవా, అసురుడు మమ్మల్ని ఓడించాడు. ముల్లోకాలు కష్టాల్లో ఉన్నాయి. ఇక మీ సహాయంతో మాత్రమే ఈ బ్రహ్మాండంలో శాంతి తిరిగి స్థాపించబడుతుంది. శివుడు దేవతల మాటల్ని ధ్యాసతో వింటాడు. తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. కానీ కొన్ని క్షణాల్లోనే శివుడు తన యొక్క మూడవ నేత్రాన్ని తెరిచాడు. మూడవ కన్నులో నుంచి ఒక శక్తి ప్రసరించింది. దాంతో కైలాస పర్వతం మొత్తం మెరిసిపోయింది. ఆ కాంతి ఎంత శక్తివంతమైందంటే సృష్టిలోని ప్రతి జీవితాన్ని అనుభూతి పొందగలిగింది. ఎప్పుడైతే ఈ కాంతి శివుడి మూడవ కన్ను నుండి బయటకి రాగానే ఒక దివ్యమైన ఆకృతి యొక్క నిర్మాణం జరిగింది. ఆ ఆకృతి పేరే మహాకాల్. అది శివుని యొక్క శక్తివంతమైన రౌద్రమైన రూపము. మహాకాల్ జన్మించడం సాధారణమైన సంఘటన కాదు. ఇది బ్రహ్మాండమును మృత్యు నుండి కాపాడడానికి ఆ సమయంలో తయారు చేయబడింది.
మహాకాల్ యొక్క రూపం చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది. అతని మెడలో మానవ శిరస్సుల మాల ఉంది. అతని నుదుటిపై విభూతి ఉంది మరియు అతని కళ్ళు అగ్నిలా మండుతున్నాయి. అతని చేతుల్లో త్రిశూలముంది. అది అన్ని రకాల నకారాత్మక శక్తుల్ని అంతమొందించడానికి తయారు చేయబడింది. మహాకాల్తో శివుడిలా అన్నాడు, ఇక ఈ బ్రహ్మాండం యొక్క బాధ్యత నీది. అసురుల్ని ఓడించి ఈ బ్రహ్మాండంలో మళ్లీ శాంతిని స్థాపించు. మహాకాల్ ఆ ఆదేశాలను అనుసరించి ముల్లోకాలలో కూడా తన ఉనికిని చాటుకున్నాడు. అతన్ని ఒక్కసారి చూడగానే అసురుల మనసులో భయం పుట్టింది. ఇప్పుడిక అశాంతిని వినాశనం చేసే సమయం వచ్చేసింది. అసురుల్ని నాశనం చేసి బ్రహ్మాండంలో శాంతిని పునఃస్థాపిస్తాను. మహాకాల్ తన యొక్క దివ్యమైన రూపంతో యుద్ధంలో ప్రవేశించాడు. మహాకాల్ యొక్క మూడవ కన్ను నుంచి వచ్చిన కాంతి మొత్తం ఆకాశంలో విస్తరించగానే అసురుల యొక్క తంత్ర విద్యల్ని నాశనం చేయసాగింది. మహాకాల్ త్రిశూలాన్ని గాలిలో తిప్పిన ప్రతిసారి ఎలా అనిపించిందంటే సమయరేఖ విచ్ఛిన్నమైనట్టుంది. అతని మెరుపుదాడి వల్ల అసురుల అస్తిత్వాన్ని మరియు ఆయుధాల్ని నాశనం చేసింది. మహాకాల్ కేవలం భౌతిక ఆయుధాల్ని మాత్రమే కాకుండా అతని యొక్క అంతర్గత దైవిక శక్తిని మరియు కాలచక్రాన్ని కూడా ఉపయోగించాడు. అతని మెరుపుదాడితో అసురుల మనసులో భయం ఉండిపోయింది మరియు వారి ఐకమత్యం చీలిపోయింది. అసురుల వినాశనం జరిగి శాంతి పునఃస్థాపించడం. మహాకాల్ యొక్క మెరుపుదాడుల ముందు అసురుల సైన్యం క్షీణించిపోయింది. ఒక్కొక్క దాడిలో మహాకాల్ అసురుల యొక్క శక్తుల్ని నిర్వీర్యం చేయడమే కాకుండా వారి లోపల దాగి ఉన్న నకారాత్మక శక్తుల్ని కూడా నాశనం చేశాడు. చివరికి మహాకాల్ అసురుల శక్తుల్ని నాశనం చేసి దేవతల విజయానికి మార్గం సుగమం చేశాడు. దేవతలందరిలో సంతోషం వెల్లివిరిసింది. కైలాస పర్వతంలో మరియు పూర్తి బ్రహ్మాండంలో శాంతి స్థాపించినట్టుగా వార్త వ్యాపించింది.